తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో లోన్ డబ్బులు కట్టాలని యువతిని వేధింపులకు గురిచేసిన ఇద్దరు రికవరీ ఏజెంట్లను పోలీసులు అరెస్ట్ చేశారు. కొన్నాళ్ల కిందట ఫినబుల్ యాప్లో లోన్ తీసుకున్నట్లు యువతి తెలిపారు. సమయానికి ఇన్స్టాల్మెంట్ చెల్లించకపోవడంతో తన ఫోటోలను అసభ్యకరంగా మార్చి సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేస్తామని రికవరీ ఏజెంట్లు బెదిరించడంతో ఆమె పోలీసులను ఆశ్రయించారు. స్పందించిన పోలీసులు నిందితులను అరెస్ట్ చేశారు. నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీల వద్ద లోన్స్ తీసుకునే సమయంలో జాగ్రత్త వహించాలని ఎస్పీ సుబ్బారాయుడు ప్రజలకు సూచించారు.
Finable Technologies Company Limited. It is a loan app. It was registered loan app. ఇది ఈ లోన్ యాప్ పర్సన్స్ సూళ్లూరుపేటకు చెందిన ఒక యువతి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా హైదరాబాద్లో ఉద్యోగం చేస్తూ లోన్ తీసుకోవడం జరిగింది. ఫైవ్ టైమ్స్ కట్టిన తర్వాత సిక్స్త్ టైం ఇన్స్టాల్మెంట్ కట్టలేదని చెప్పి వారి బంధువులకై, ముఖ్యంగా వాళ్ళ బ్రదరు, వాళ్ళ మదర్కి ఫోన్ చేసి తిట్టడం, తర్వాత ఆమె కాంటాక్ట్స్కి మేము న్యూడ్ ఫొటోస్ పంపిస్తాము అని చెప్పి ఆమెకి మెసేజ్ పంపడం, వాళ్ళ బ్రదర్కి కొన్ని ఫొటోస్ పంపడం జరిగింది. ఇమ్మీడియట్గా వారు కంప్లైంట్ ఇవ్వడం వల్ల వారిని అదుపులో తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రజలు కూడా తెలుసుకొని ఈ non banking finance corporations loans తీసుకోవడం అనేది కొంత ఆలోచించి తీసుకోవాలని తెలియజేస్తూ, ఒకవేళ తీసుకుంటే ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు ఖచ్చితంగా పోలీస్ వారికి తెలియజేస్తే తప్పకుండా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదే కాకుండా ఈ ఫినబుల్ కంపెనీ పర్సన్స్ ఆ రూల్స్ అతిక్రమించి వారిని బెదిరించారు కాబట్టి ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేట్ చేసి చట్ట ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది.